సకలము మరచి శ్రీయేసునే తలచి, సకలము మరచి శ్రీయేసునే తలచి, నే సంతసించెదా పరవశించి ఆడెదా, నే పరవశించెదా పరమగీతి పాడెదా. సకలము మరచి శ్రీయేసునే తలచి. మిత్రుల మోసములు వైరుల తంత్రములు హేతువు లేకయే నేరారోపణలు. మిత్రుల మోసములు వైరుల తంత్రములు హేతువు లేకయే నేరారోపణలు. గతకాలపు తలపుల్ రేపెను గాయములు, గతకాలపు తలపుల్ రేపెను గాయములు, మితిమీరిన వ్యధలో కలిగె సిలువ దర్శనము, మితిమీరిన వ్యధలో కలిగె సిలువ దర్శనము. యేసుని ప్రేమలో తొలగె సకల వేదనలు, యేసుని ప్రేమలో తొలగె సకల వేదనలు. గతమును మరచి ప్రాణేశునే తలచి, గతమును మరచి ప్రాణేశునే తలచి, నే సంతసించెదా పరవశించి ఆడెదా, నే పరవశించెదా పరమగీతి పాడెదా. సకలము మరచి శ్రీయేసునే తలచి. జగమున కలవెన్నో ఘన సౌందర్యములు, మనుజులు కోరుకునే పలువిధ సంపదలు. జగమున కలవెన్నో ఘన సౌందర్యములు, మనుజులు కోరుకునే పలువిధ సంపదలు. తరచితి పుడమిపై గలయానందములు, తలచితి పుడమిపై గలయానందములు, ఎరిగితి లోకాశలు గాలికై ప్రయాసమని, ఎరిగితి లోకాశలు గాలికై ప్రయాసమని, గాంచితి యేసులో శాశ్వతానందగని, గాంచితి యేసులో శాశ్వతానందగని.
గని జగమును మరచి సర్వేశునే తలచి, జగమును మరచి సర్వేశునే తలచి నే సంతసించెదా పరవశించి ఆడెదా, నే పరవశించెదా పరమగీతి పాడెదా. సకలము మరచి శ్రీయేసునే తలచి. ఎరిగితి వేదములు గెలిచితి వాదములు, వైరులు చెదరగా చాటితి సత్యమును. ఎరిగితి వేదములు గెలిచితి వాదములు, వైరులు చెదరగా చాటితి సత్యమును. దిక్కులు అదరగా నిలిపితి హితబోధ, దిక్కులు అదరగా నిలిపితి హితబోధ. విజయ పరంపరచే హృదయమతిశయించగా, విజయ పరంపరచే హృదయమతిశయించగా. అహమును సిలువపై నిడితిని బలి అర్పణగా, అహమును సిలువపై నిడితిని బలి అర్పణగా. నన్ను నే మరచి నా రక్షకుని తలచి, నన్ను నే మరచి నా రక్షకుని తలచి నే సంతసించెదా పరవశించి ఆడెదా, నే పరవశించెదా పరమగీతి పాడెదా. సకలము మరచి శ్రీయేసునే తలచి, సకలము మరచి శ్రీయేసునే తలచి నే సంతసించెదా పరవశించి ఆడెదా, నే పరవశించెదా పరమగీతి పాడెదా. సకలము మరచి శ్రీయేసునే తలచి.